స్క్రీన్ పైన డబల్ టచ్ చేయాలి, ఓకేనా? పుల్లగా ఉండొచ్చు నాన్న, ఇది పుల్లగా ఉండొచ్చు. ఇగో మామిడికాయ.
మేమైతే చాలా తింటాం అమ్మ. కారం పొడి వేసి తింటాం, మస్తు ఉంటుంది.
ఉప్పు కొంచెం కారం పొడి వేసుకుంటే బాగుంటుంది.
అవును, ఒక ఆమె వేసుకొని తిన్నది.
మరి మీకు వేయాలా వద్దా?
అయ్యి
వద్దంటే ఫ్రెండ్స్.
పుల్ల ఉంటుంది.
అందుకే కొంచెం ఉప్పు కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. అమ్మాయి చూడ ఎట్లా వచ్చిందో.
బాగా
ఇది ఇది తీయొద్దు ఉప్పు, అది తింటే హెల్త్కి మంచిది. అమ్మాయి అంటే హెల్త్కి మంచిదా?
మామిడికాయ పుల్ల మంచిది. ఏ సీజన్ ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి.
సమ్మర్ వచ్చితే ఇట్లనే తినాలి.
సమ్మర్ వస్తే మ్యాంగో సీజన్.
అమ్మ, వాటర్ మిలన్ సమ్మర్లో తినొద్దు.
వాటర్ మిలన్ కూడా సమ్మర్లే. వాటర్ మిలన్, మ్యాంగో, సపోటా,
సపోటా.
గ్రేప్స్ ఇవన్నీ సమ్మర్.
కట్ చేసేసి అమ్మ ఒక్కసారే తినాలి, ఒక్కటే.
కట్ చేసి తాగు, ఉప్పు వేసిస్తా. కట్ చేసి
అమ్మ, నా దాంట్లోనే కోస్తావా? అమ్మ, మనం ఇద్దరు తిందాం. అమ్మ, ఇట్లా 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 కొని తిన్నా.
తెస్తా తెస్తా జర వెయిట్. పుల్లగా ఉందా? ఎట్లుందిరా? చేసుకుందాం కదా చిన్న, లేకపోతే పులిహోర అన్నా చేసుకుందాం కదా.
అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టింది.
టీచర్ ఫ్రిడ్జ్లో పెట్టించి తీయగా. హాయ్ అక్క.
అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టింది.
ఓ పెద్ద మమ్మీ హాయ్ చెప్తుంది. హాయ్ లాస్య అని. హాయ్ పెద్ద మమ్మీ అని. ఏం చేస్తున్నావు? ఏం మ్యాంగో తింటున్నాను.
తింటున్నా.
మ్యాంగోనే ఇది. మ్యాంగో కాదండి పిచ్చి, మ్యాంగోనే ఇది.
పుల్ల ఉంటుంది. మ్యాంగో మ్యాంగో అనకపోతే ఏమంటారే? ఇష్ అంటారా?
ఏ
తప్పు. ఏమా?
వస్తున్నా. హాయ్ అండి. లైక్ వచ్చిన వాళ్ళందరూ లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
నాకు ఇది
వర్జన్ హాఫ్
మమ్మీ మమ్మీ
వర్జన్ హాఫ్ హాయ్ అండి, హాయ్.
అయ్యి
అందరు లైవ్ అయితే లైక్ అయితే అండి, లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మ్యాంగోస్ అయితే తింటున్నాం.
మమ్మ మమ్మ ఇంకా మంగ మంగ అమ్మ
లైక్ ఇచ్చాను, thank you అండి. గుడ్ ఈవెనింగ్.
అమ్మ అమ్మ
లైక్ ఇచ్చాను, thank you అండి. గుడ్ ఈవెనింగ్, thank you అండి. లైక్ వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇందులో పెట్టండి ఫస్ట్.
దూరం దూరం దూరం. సరే.
వీటి పైన వేయనా, ఇక్కడ వేయనా?
ఇక్కడ పైన పైన మమ్మ నాకు పైన, నాకు కూడా పైన.
thank you అండి, two likes, thank you, thank you. పైన వేయాలా? ఇంకో మ్యాంగోస్ అయితే
నేను పట్టుకున్నాను.
లే, చేతి చేతి
నాకు ఇది.
చేతి చిన్ను
ఓ కారం పొడి, కారం పొడి.
కడుపుతున్నా. సీజన్లో మ్యాంగో వస్తుంది కాబట్టి మ్యాంగో తింటున్నాం అంతే. మీరు అన్నది ఏం కాదు. అట్లున్న వాళ్ళే తింటారా? ఎవరైనా తినొచ్చు, సీజన్ ఫ్రూట్ కాబట్టి.
అదే అదే
వేసిన ఉప్పు కూడా వేసిన.
ఏలే.
లైక్ వచ్చిన వాళ్ళందరూ లైక్ అయితే చేయండి. మీరు తిన్నారా? ఈ సీజన్ ఫస్ట్ మ్యాంగో అండి. మేమే
ఓకే.
ఫస్ట్ మా ఈ ఇయర్లో ఫస్ట్ మ్యాంగో. మీరు తిన్నారా లేదా కామెంట్ అయితే పెట్టండి. ఇక తింటున్నారు మా పిల్లలు. ఎట్లుందిరా? బాగుందా, పుల్లగా ఉందా?
కనిపిస్తుంది అని కారం ఉంది.
కారం ఉండదు, మంచిగా ఉంటుంది. పుల్లగా ఉంది కదా. ఇంకా లైక్ వచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి. అయితే good evening, thank you. Like వచ్చి లైక్ చేసినందుకు.
అమ్మ కూడా కదా.
మ్యాంగో మీకు మ్యాంగో ఉందా? లైక్ డెన్ లేదండి, గార్డెన్ లేదు. కాకపోతే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చిర్రు అంతే. మా పిల్లలు ట్యూషన్ పోతారు కదా, ట్యూషన్ టీచర్ వాళ్ళ ఇంట్లో ఉన్నది, పిల్లల కోసం అయితే ఇచ్చింది అంతే. వాళ్ళ చెట్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట, కాయలు చాలా ఉన్నాయి, ఇచ్చిందనమాట అంతే. వాళ్ళ పిల్లలకు కట్ చేసి అయితే ఇచ్చేసిన, మాకు లేదు. Thank you అండి లైక్ కొట్టినందుకు.
అమ్మా ఇగో ఇగో ఇలా ఫ్రెండ్ కాడా?
Reddy thank you thank you like వచ్చినందుకు, లైక్ కొట్టినందుకు thank you అండి.
అమ్మ మీ అశ్విత్ కాడా?
Welcome live.
మీ మీ అశ్ అమ్మ ఇలా అశ్విత్ ఇల్లు పక్కన చిరుకొక పండులు ఉంటాయి.
సరే, మాకైతే లేదు. మా పిల్లలు ట్యూషన్కి వెళ్తారు కదా, ట్యూషన్ టీచర్ వాళ్ళ ఇంట్లో ఉంది, వాళ్ళైతే ఇచ్చిర్రు. మాకు ఉంది అని చెప్పాను. ఓకే, మీకుందా? నేను సరిగ్గా చూడలేదండి కామెంట్. మాకు మ్యాంగో గార్డెన్ ఉంది. ఓకే ఓకే, మీకుందా? మాకు లేదు. నేను సరిగ్గా చూడలేదు కామెంట్, అందుకే అన్నా.
అమ్మ ఇంకోటి.
చాలు పుల్లగా. అరే
మాకు మొత్తం కోసియాలే.
ఇంత పుల్లగా ఉంది, ఎట్లా తింటూ చిన్న? Where are you from? కోషిస్తున్నా, cut చేసేస్తున్నా, పుల్లగా
అన్ని మొత్తం కోసి మొత్తం కోసి.
మొత్తం కోసేయాలా? మొత్తం
మీ మీద ఫోటోలా ఇలా ఫోటో నాది ఫోన్ లైవ్ లేవు. అమ్మ నాకు ఇది కావాలి.
పుల్లగా ఉంది.
పుల్ల.
అమ్మ కారం పోయి అంటుంది.
తిను. తిను ఉంటుంది.
అమ్మ పిల్లగుని.
పుల్లగా ఉంది. ఏయ్.
అమ్మ పుచ్చిపోయింది. పన్నా.
పుచ్చిపోయిందా?
ఈ అమ్మో అమ్మో ఆను. పుచ్చిపోయిందా? నీ పన్ను పుచ్చిపోయింది. చెట్లు మొలుతాయి. అమ్మ, నేను పని కాదు.
పుల్ల ఉంది, ఎట్లా తింటారో ఏమో.
చీ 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 చీరను చీ. వావ్, కారం పొడి.
నేను పైన అక్కడ పెట్టేసి ఇస్తా, తినండి.
అమ్మ, వావ్, మామిడికాయ.
లైవ్ చేస్తు లైవ్ చేస్తున్నారా
అవును.
లేదా?
సాల్టీ రెడ్డి.